వైఎస్ అవినాష్ రెడ్డి గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సుధాకర్ గారు అభివాదం చేస్తున్నారు. ప్లీజ్ దయవుంచి నిల్చోవలసిందిగా కోరుతున్నాను.
కాబట్టి ఈరోజు మనం మన ప్రభుత్వంలో మనం బాగు చేసుకునేది మీరందరూ చూస్తున్నారు. అదేవిధంగా సంక్షేమము, అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా భావించి మన జగనన్న నడిపించిన విధానాన్ని కూడా మనం చూస్తున్నాము. 2100 మన బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీకి సంక్షేమం రూపంలో రావడము, అదేవిధంగా 14,025 కోట్ల రూపాయలు డెవలప్మెంట్ కూడా జరిగింది. ఈ రోజున మనం చూస్తే స్కూల్స్, హాస్పిటల్స్ ఏ విధంగా డెవలప్ అయింది కూడా మనం చూస్తున్నాం. పిల్లల భవిష్యత్తు కోసం స్కూల్స్ నాడు నేడు కింద తీర్చిదిద్దడమే కాకుండా పిల్లలకు జగనన్న వసతి దీవెన, విద్యా దీవెన, మిడ్ డే మీల్ స్కూల్ కార్యక్రమం కానీ, అమ్మఒడి కానీ, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం విద్య, ఇంకా రాబో రోజుల్లో ఐబీ అనే కరికులం కూడా తీసుకురాబోతున్నారు. గత ప్రభుత్వం ఎప్పుడే కానీ విద్యను పట్టించుకున్నది లేదు. ఈ రోజున మీ అందరినీ నేను పేరు పేరున ఆలోచించమని కోరుతున్నా. జగనన్న పిల్లల విద్య ఏదైతే దాని నుంచి ఎలాంటి రెవెన్యూ రాదు గవర్నమెంట్కి, అయినా కూడా మన పిల్లల భవిష్యత్తు తల్లిదండ్రుల స్థానంలో ఉండి ఆలోచిస్తున్న మన జగనన్నను ప్రతి ఒక్కరూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మను, అన్న తమ్ముడిని ప్రతి ఒక్కరిని ఆలోచించమని కోరుతున్నా. అదేవిధంగా వైద్యం తీసుకుంటే నేను బేసిక్గా వైద్యురాల్ని, మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో ఎప్పుడైనా మనం ఒక పిహెచ్సికి పోతే డాక్టర్లను చూడని పరిస్థితి. ఈ రోజు 54,000 మంది డాక్టర్లను కానీ స్టాఫ్ను కానీ రిక్రూట్ చేసి మీరు ఏ పిహెచ్సికి వెళ్ళినా కూడా డాక్టర్లు ఉండేలాగా, అదేవిధంగా ఒక ఎంఎల్హెచ్పీలు కానీ విలేజ్ హెల్త్ క్లినిక్లు కానీ ఇలా ప్రైమరీ కేర్ నుంచి టెర్షియరీ కేర్ వరకు, అంటే పల్లెల్లో అందించే వైద్యం కాడ నుంచి సూపర్ స్పెషాలిటీ వైద్యాలు ఏవైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉండే హాస్పిటల్స్ వరకు ప్రతిదాన్ని అప్గ్రేడ్ చేసిన ఘనత మన జగనన్నకు మాత్రమే. ఈ రోజు మీ అందరినీ నేను ఆలోచించమంటున్నా. గతంలో ఇచ్చిన హామీలను మర్చిపోయిన నాయకుల్ని చూసాము, కానీ ఈ రోజు జగనన్న ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ తీసుకొచ్చారు. ఏదైనా కూడా ప్రజలకు నేరుగా ప్రజలకు వద్ద పాలన సచివాలయం కానీ ఆర్బీకే కానీ తీసుకొచ్చినారు. ప్రతి ఒక్క ఓటర్ మహాశయుల్ని నేను ఆలోచించమంటున్నా. చెప్పినవే జగనన్న చేస్తాడు కాబట్టి ఈ రోజు మేనిఫెస్టో కూడా తిరిగి అదే.